కంగారు లేదు సార్, ఏది కోటి రూపాయలు తక్కువ ఉండలేదండి.
SDPOs, inspectors and SIs వాళ్ళందరూ బాగా చేయటం వల్ల రికవరీ అవుతుంది.
అవును సార్.
నేను ఒక్కడిని ఏం చేయలేను కదా.
ఏదైనా సార్, ఈ వారంలో 3 కోట్లు రికవరీ చేశారు సార్.
పాపం వాళ్ళు చాలా ప్రాపర్టీ కంగారు పడతా ఉంటే
సార్, కొద్దిగా ఇలా రండి సార్ వెనకాల.
సిఐ గారు బాగా యాక్టివ్గా చేసి తీసుకొని వచ్చారు. మొత్తం ఇంటాక్ట్ వచ్చేసింది.
సార్ నమస్తే. గంటకి నిన్న 3 సార్లు పోస్ట్పోన్ చేసే ప్రెస్ మీట్.
ఇప్పుడు మీరందరూ ఎలా ఒక హైరార్కీలో ఆనరబుల్ డీజీపీ సార్ డైరెక్షన్స్లో ఇక్కడ ఉన్న లోకల్ లీగల్ వాళ్ళ సపోర్ట్తో, వాళ్ళ ఇన్ఫర్మేషన్తో జగ్గంపేట పిఎస్ లిమిట్స్లో రాయవరం మండలం రంగవల్లి నగర్ ఎదురుకుండా వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తున్న ఒక అశోక్ లైలాండ్ గూడ్స్ వెహికల్ని జగ్గంపేట పోలీస్ అప్రహెండ్ చేయడం జరిగింది. అందులో 213 కిలోల గంజాయి సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక స్మార్ట్ ఫోన్ కూడా సీజ్ చేశారు. ఈ గంజాయి వర్త్ 10,66,000 రూపాయలు ఉంటుంది. అట్లనే వెహికల్ వర్త్ 6 lakhs. దీంతో పాటు ఒక స్మార్ట్ ఫోన్ సీజ్ చేశారు. ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, ముజఫర్ నగర్ ఉత్తరప్రదేశ్ వాళ్ళు. ఇక్కడికి వచ్చి మన దగ్గర ఏజెన్సీ ఏరియాలో గంజాయి పర్చేస్ చేసి అక్కడి నుంచి రిటర్న్ వెళ్ళే క్రమంలో వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. దీనిలో ఫర్దర్గా వీళ్ళకి ఎవరు అమ్మారు, వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేవి కూడా ఎస్టాబ్లిష్ చేశాం. మిగతా ఐదుగురు ముద్దాయిలు we know their names. వాళ్ళని అబ్స్కాండింగ్ చూపించి కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా అతి త్వరలో అరెస్ట్ చేస్తాం. ఓకేనా?
ఓకే.
సెకండ్ చెప్పనా?
వేరేది
తుళ్ళూరు హనీ దాబా దగ్గర ఆగున్న ఒక ట్రావెల్స్ బస్సులో ఒక బ్యాగ్ ఉందండి. ఆ బ్యాగ్లో 66 లక్షల వర్త్ బంగారం ఉంది. వారు ఆ బ్యాగ్ వదిలేసి బస్ దిగినప్పుడు ఆ దాబా దగ్గర ఎవరో ఆ బ్యాగ్ అపహరించడం జరిగింది. దాన్ని కూడా జగ్గంపేట పోలీస్ చాలా చాకచక్యంగా వ్యవహరించి ఫాలో అప్ చేసి పూర్తిగా 624 గ్రాముల బంగారం ఎంతైతే పోయిందో కంప్లీట్గా యాజ్ it is బంగారం రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసెస్లోనూ బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి గుడ్ వర్క్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరి గారిని, అట్లనే ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ గారిని, అట్లనే గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు, కిర్లంపూడి ఎస్ఐ సతీష్ని, అట్లనే వాళ్ళ ప్రొబేషనరీ ఎస్ఐ ఒక ఆయన ఉన్నారు, యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు అక్కడ రాజా గారు. వీళ్ళందరూ టీమ్స్గా ఏర్పడి ఈ రెండు కేసుల్లోనూ గుడ్ వర్క్ చేసి యాక్టివ్ అప్రహెన్షన్ చేసినందుకు I appreciate all of them.
Sir.
60 లక్షల వర్త్ బంగారం అండి, 624 గ్రాములు.
సరే సార్.
విజయనగరం
సార్.
అంటే వాళ్ళ మీద ఇంతకుముందు ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఒక అతని మీద ఉన్నాయి, ఒక అతని మీద కదా, ముగ్గురు మీద ఉన్నాయి, ముగ్గురు మీద ఉన్నాయి.
ఓకే.
5 కేసులు, 8 కేసులు, 3 కేసులు ఉన్నాయి వాళ్ళ మీద.
అంటే వీళ్ళని అబ్జర్వ్ ఫాలో చేస్తున్నారా సార్? ఫాలో చేసి.
అది మళ్ళీ మైక్ ఆపేసి ఇది ఎక్కడ రాయకండి.
అవునండి.